నిజామాబాద్ జిల్లా పర్యటనకు విచ్చేసిన తెలంగాణ రాష్ట్ర SC ST కమిషన్ చైర్మన్ బక్కి వెంకటయ్యకు ఎడపల్లి మండలం జాన్కంపేట్ వద్ద MRPS నిజామాబాద్ జిల్లా అధ్యక్షుడు డల్లా సురేష్ మాదిగ మరియు జగ్జీవన్ రామ్ దండోరా సంఘం జాన్కంపేట్ ఆధ్వర్యంలో ఘన స్వాగతం పలకడం జరిగింది. ఈ సందర్భంగా జాన్కంపేట్ చౌరస్తాలో గల అంబేద్కర్ విగ్రహానికి SC ST కమిషన్ చైర్మన్ పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం SC ST కమిషన్ చైర్మన్ బక్కి వెంకటయ్యకు శాల్వా కప్పి పూలమాలలతో ఘనంగా సత్కరించడం జరిగింది. అదే సమయంలో జాన్కంపేట్ బాబు జగ్జీవన్ రామ్ దండోరా సంఘ సభ్యులు కూడా శాల్వా కప్పి సన్మానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో MRPS నిజామాబాద్ జిల్లా అధ్యక్షుడు శ్రీ డల్లా సురేష్ మాదిగతో పాటు బోధన్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పానుగంటి సాయిలు, ఎడపల్లి మండల MRPS నాయకులు తాడెం సాయిలు, నంగునూరి రాజశేఖర్, ఎర్రా శేఖర్, పి సాయి, అలికే సుధాకర్లతో పాటు జాన్కంపేట్ గ్రామ దండోరా సంఘ అధ్యక్షులు, కార్యవర్గ సభ్యులు గద్ద సాయిలు, కుర్త లక్ష్మణ్, కుర్త లింగం, సాదా పెద్ద సాయిలు, ఎంబ పెద్ద గంగారాం, సాదా సంజీవ్, రాజేశ్వర్ తదితర మాదిగ కుల పెద్దలు పాల్గొనడం జరిగింది.
బాబా సాహెబ్
ఆలోచన విధానము
భారత రాజ్యాంగము. జోహార్ డాక్టర్ బాబా సాహెబ్ అంబేద్కర్.
జోహార్, జోహార్.
జోహార్ డాక్టర్ బాబా సాహెబ్ అంబేద్కర్.
జోహార్.
సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను.
సాధిస్తాం, సాధిస్తాం.
జోహార్ బాబా సాహెబ్ అంబేద్కర్.
జోహార్, జోహార్. జనకంపేట గ్రామస్తులు లోకల్ ఒక మెమోరాండం ఇస్తాం. రండి.
Slogans, slogans.
జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్ కి. వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీల ఐక్యత. వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీల ఐక్యత. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. నల్లా సురేష్ మాదిగా, MRPS నిజామాబాద్ జిల్లా అధ్యక్షుడిని. ఏదైతే ఈరోజు తెలంగాణ రాష్ట్ర SC ST కమిషన్ చైర్మన్ గారైనటువంటి శ్రీ గౌరవనీయులు బక్కి వెంకటయ్య గారు నిజామాబాద్ జిల్లా పర్యటన సందర్భంగా మరి బాసరలో దర్శనం చేసుకొని ఎడపల్లి మండలం మీదుగా వెళ్తున్న ఈ సందర్భంలో ఎడపల్లి మండలానికి సంబంధించి జనకంపేట గ్రామస్తుల ఆధ్వర్యంలో ఈరోజు మరి వారికి SC ST కమిషన్ చైర్మన్ గారికి మరి ఘనంగా పూలమాల వేసి మరి ఘనంగా స్వాగతం తెలపడం జరిగింది. అదేవిధంగా మేము ఆయన గారికి ఒక మెమోరాండం ఇచ్చినాము. ఈ తెలంగాణ రాష్ట్రంలో అదేవిధంగా ముఖ్యంగా నిజామాబాద్ జిల్లాలో జిల్లా కలెక్టర్ ఆఫీస్లో సమీక్షా సమావేశానికి వెళ్తున్న ఈ సందర్భంగా మేము ఒకటే విన్నవించినాము. ఏదైతే నిజామాబాద్ జిల్లాలో జరిగినటువంటి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసుల మీద మరి ఇప్పటి వరకు మరి కలెక్టర్ ఆఫీస్లో ఎన్నో 290 చిల్లరగా మరి పెండింగ్ కేసులు ఉన్నాయి. వాటికి ఎక్స్గ్రేషియా కూడా సరైన టైంలో అందడం లేదు. మరి దాన్ని పరిష్కరించాలని మేము కోరడం జరిగింది. అదే క్రమంలో జానకంపేట గ్రామంలో ఏదైతే మరి భారత మాజీ ఉప ప్రధాని బాబు జగ్జీవన్ గారి యొక్క విగ్రహాన్ని నెలకొల్పాలని ఇక్కడ గ్రామస్తులు ఎన్నో ఏళ్ళుగా మరి వారి కలగానే ఉంటుంది కాబట్టి దాన్ని సాకారం చేసే దిశగా మరి కలెక్టర్ గారికి ఆదేశాలు ఇవ్వాలని కూడా వారికి మెమోరాండంలో తెలపడం జరిగింది. కాబట్టి ఏదైతే SC ST కమిషన్ సభ్యులు అదేవిధంగా చైర్మన్ గారు జిల్లాకు వచ్చిన సందర్భంగా MRPS అదేవిధంగా బాబు జగ్జీవన్ రామ్ మాదిగ దండోరా ఈ జనకంపేట శాఖ వారి తరఫున వారికి సన్మానించుకోవడం జరిగింది. మా యొక్క సమస్యలపైన సుదీర్ఘంగా మరి జిల్లా సమీక్షా సమావేశంలో మాట్లాడి దానికి దిశానిర్దేశం ఇవ్వాలని వారికి ఒక మెమోరాండం ఇవ్వడం జరిగింది.